అయినప్పటికీ
మీ ఎదురుగా చేస్తున్నాం.
ఒక హోటల్లో ఇవన్నీ నాతో చెప్పడానికి వచ్చి ఆ ఎమోషనల్గా ఆ టైంలో నేను రక్షించి వెంటనే అది ఎలా లాగాలో నాకు ఏం వచ్చిందో మొత్తానికి నేను బయట తీసి చేశాను. నాకు ఒక క్షణం భయం వేసింది.
మేడం ఏమంటారంటే ఆ ఎంతో
నేను చెప్పింది వినండి, నా జీవితాలు ఇలా దారితీస్తున్నాయా? ఒక మహిళ ప్రాణానికి, ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా? అప్పుడు నేను ఎందుకో నాకున్న పరిస్థితి, నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి, ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని దగ్గరే నేను ఉన్నానని చెప్పాను. నువ్వు చనిపోవాల్సిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవాల్సిన పని లేదు నేను చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు తిరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వాళ్ళు నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడటం అంతే నాకు ఆమెకి రిలేషన్. అయితే ఇప్పుడున్న పరిణామాల్లో మళ్ళీ దాన్ని నిలదొక్కుకోవడం, మళ్ళీ ఈ 2 ఏళ్లలో ఎంత జరిగినా మీ ముందుకు కానీ ప్రజల ముందుకు కానీ ఒక్క వార్త కూడా రాలే. Madhuri అని ఎప్పుడు రెస్పాండ్ కాలే. నిన్న అయింది ప్రెస్ మీట్లో చూసాను. ఈ 2 ఏళ్లలో ఎప్పుడు రెస్పాండ్ కాలే. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా Duvvada Srinivas గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అవాస్పాలు చేయాలన్న కాన్సెప్ట్ పై ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని తెలుసుకున్నాను. అంటే ఇది Madhuri కి నీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా. అంటే ఒకవేళ Madhuri కి నాకు సంబంధం ఉందని 30 సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చి, ఎన్ని సందర్భాలు వచ్చి, అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు, ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా, నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా, ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు, what is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినా అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు. దీన్ని ఇంగ్లీష్లో జ్యుడిషియల్ లాంగ్వేజ్ లో అడల్టరీ అంటే.
A married woman and a married man can have a friendship. This is called an adult. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్తాను. ఎందుకంటే మీకు విషయం చెప్తాను, ఇంట్లో ఉన్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో 3 రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడ ఉన్నాను?
అలా ఇటు వచ్చేస్తున్నా.
భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది కూడా వాడు అడిగిందా? మరి పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు? ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావనుకున్నావు, నీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూడదు, పాపం తప్పు. ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు, తన్ను నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు. జీవితంలో ప్రతిరోజు మాట, ఏ మెసేజ్ చూసినా విడాకులు, నీకు నాకు సంబంధం లేదు. మరి విడాకులు ఇచ్చేయాలి, సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇవన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా, ఇంకేం చేయాలి? ఇది కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నువ్వు నాకు తాళం వేసినట్టే ఇంటికి తాళం వేయమని నమ్మకం ఏంటి? నిన్న రాత్రి వచ్చి తాళం విరగొట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటని నేను సభ్య సమాజానికి ప్రజలకి నేను అడుగుతున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాను, హౌస్ లో, అసెంబ్లీలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాను, ap గవర్నమెంట్ లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా 25 సంవత్సరాలు ప్రజలతో పనిచేసిన ఒక అనుభవంతో ఎన్నో మంచి పనులు చేసిన నాకు ఈ అపకీర్తి వచ్చింది. ఈ క్షణంలో ఈ అపకీర్తికి నేనే ప్రజలు పడుతున్నా, ఏం చేయాలి? ఇదా విధానం అడుగుతున్నాను. ఈ పరిస్థితుల్లో నేను ఇంకా పరిపరి విధాలు ఆలోచించి ఒక డెసిషన్కి వచ్చాను. Go for divorce. Already 2 days serve అవుతుంది, నెక్స్ట్ పిటిషన్ పడుతుంది. అది అయిపోయినా ఏమన్యాయం అయిపోయినా మా ఇద్దరికి మధ్య ఇష్టం లేనప్పుడు నేను దూరంగా ఉండాలని నేను అనుకున్నా. నా పిల్లలకి మాత్రం అన్యాయం జరగదు. నా పిల్లల్ని నేను చూసుకుంటాను. నా హైందవికి నవీన సర్వస్వం నాన్న ఉన్నాడు. నాన్న బ్రతుకున్నంత వరకు నీ ఒంటి మీద ఏగవాళ్ళు నీకు అన్యాయం జరగదు. నాన్న చెబుతున్నాడు, మీకు ఇష్టం ఉంటే వినండి, ఇష్టం లేకపోతే వినకపోండి, నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తుంది. నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట. నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా పిల్లలకు అన్యాయం జరగదు. తనకు కూడా కావాల్సిన ఆస్తి రాసిచ్చాను, 25 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి రాసిచ్చాను.
డబ్బులు ఇచ్చాను, ఇంకేం కావాలంటే ఇస్తాను. ఈ డివర్స్కి వీటికి సంబంధం అయితే లేదు. ఎందుకంటే తనకు ఆవిడ వద్దనుకుంది కాబట్టి నేను ఇది కావాలి అని అనుకుంటున్నాను. మా జీవితం ఇలా గడిచిన ఆమె బ్రతకడానికో పిల్లలకి గౌరవంగా వెళ్ళడానికో ఏ లోటు రానివ్వనని స్పష్టంగా తెలియజేస్తాను.
సార్, మీకున్న సమస్యలతోనో కుటుంబ ఇబ్బందులతోనో ఆమెను వద్దనుకోవడం, డైవర్స్ ఇవ్వడం వరకు ఓకే. కొత్త వ్యక్తిని జీవితంలోకి ఆహ్వానిస్తున్న తరుణంలో మీ రాజకీయ జీవితంపై ఇదో మచ్చగా మిగలదా?
సార్, పుస్తకం విప్పినట్టు జనానికి ఇప్పుడు చెప్పాను. ఇందులో భాగంగా ఈ రెండేళ్లలో వాళ్ళు తిండి ఏ సమస్యను కూడా నేను ఎలా ఉంటున్నానో కూడా ప్రశ్నించని నా కుటుంబం ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. నా మీద దాడి చేశారు 2 రోజులుగా. కనీసం ప్రశ్నించని, నేను జైల్లో ఉన్నప్పుడు చాలాసార్లు జైల్లో ఉండేటప్పుడు 62 రోజులు కనీసం జైలు పరామర్శకు రావాలి, కనీసం దేనికి పిటిషన్ రెడీ చేయరా. నా సోదరుడు బాబా రెడీ చేశాడు పిటిషన్. బాబా ఆస్తి ₹1 కోటి షూరిటీ చూపించి నాకు బెయిల్ చేసి తీసుకొచ్చాడు. బెయిల్కి రాలా, భోజనం పెట్టలే, భోజనం ఎవరో ఆయన గారు నాకు భోజనం పంపించారు జైల్లో. అలాంటి బ్రతుకు బతికింది నాకు ఈ రెండేళ్లలో Madhuri అనే అమ్మాయి నా భోజన వ్యవహారాలు, నాకున్న సమస్యలు ఏమైనా ఉంటే ఆమె చూసి నాకు ఇంచుమించు నాకు సహకరించింది. ఇది నిజం. ఆమె ఇక్కడ వస్తూ ఉంటుంది, వెళ్తుంటుంది, అది నిజం. That is no fact. ఎక్కడ ఇందులో అబద్ధాలు, దీని గురించి ఏదో తర్జన భర్జనలు పడాల్సిన అవసరమే లేదని నేను చెప్తున్నాను. మీరు అడుగుతున్నారు దీనివల్ల మీ ప్రతిష్ట పోదా మీకు ఇదే. నా కుటుంబ వ్యవహారం అంటే చెప్పాను, ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. నేను ఆ నిర్ణయం.
సరే, పవన్ కళ్యాణ్ ఈవిడ విషయంలో ఏకపత్నిగా ఉండాలి అని మీరు అన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న తతంగం, ఈవిడ మాధురితో మీకున్న సంబంధాలు మీరు ఏ విధంగా సమర్థించారు?
Madhuri కి నాకు పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి ఒక ఇప్పుడు నేను చెప్తున్నాను, పెళ్లి కాదు, మ్యారేజ్.
ఆ మధ్యకాలంలో పుకార్లు కూడా వచ్చాయి
పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదు. సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది.
సార్. ఇప్పుడు
ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుంది తప్ప పెళ్లి అనేది ఎలా జరుగుతుంది? It's crime.
రెండు మూడు పెళ్లి చేసుకోకూడదు తప్పు తప్ప అడల్టరీగా ఎవరైనా ఉండొచ్చు అంటారు మీరు, దాన్ని ప్రోత్సహిస్తున్నారు.
నాకు నేను దానికి సహకరించాను, నేను దానికి సపోర్ట్ చేయను. నా పరిస్థితులకు వచ్చింది కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టం చేసుకున్నారా, ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులు చేశాయని.
అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు గారికి ఆఖరి గడియలు అలా వచ్చి నాకు ఈ ఆఖరి గడియలు ఇంకా రాలేదు అనుకోండి. సరే, ఈ సందర్భంలో నాకు ఇప్పుడు 58 సంవత్సరాలు, ఈ వయసులో నాకు ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటాను, అంతేగాని ఇది మంచిది అని అర్థం కాదు.
సరే, భవిష్యత్తులో ఎప్పుడైనా మీరు ఆవిడ వివాహం చేసుకునే పరిస్థితి ఏమైనా ఉందా?
అది దైవాధీనం, కాలం నిర్ణయం. నేను చెప్పండి, ఒక వివాహం ఉంటుండగా ఇంకో వివాహం ఎలా చేసుకుంటాం ఆమెకి పెళ్ళి
అంటే డైవర్స్ తర్వాత ఏమైనా
అది చెప్తున్నా అంటే కాలం నిర్ణయం, కాలం ఎలా నిర్ణయిస్తుందో చెప్పను.
Madhuri అనే వ్యక్తి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది కాబట్టి ఆవిడ సపోర్ట్ చేస్తున్నారని మీ భార్య ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
ఓకే, గుడ్ క్వశ్చన్. బ్లాక్ మెయిల్కి వస్తే బ్లాక్ మెయిల్ అంటే అర్థం ఏంటి? నా దగ్గర ఉన్న ఒక వస్తువుని తీసుకోవడానికి ఏదో ఒకటి మభ్యపెట్టి ఆ వస్తువుని లాగడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ Duvvada Srinivas ఉంటే 3 ఉంగరాలు, ఈ వాచ్, ఒక 150 జతల డ్రెస్సులు ఏంటుంది నా దగ్గర ఆస్తులు ఉన్నాయని రాసిచ్చాను కదా.
ఇల్లు అన్ని కూడా మీ పేరు మీద ఉన్నాయి కదా. ఆవిడ మీడియాకి సమాధానం ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు వాణి గారు ప్రతి ఆస్తి కూడా ఆయన పేరు మీద ఉన్నాయి, నామమాత్రం మాకు రాసిచ్చారు.
నామమాత్రం అనుకోండి డాక్యుమెంట్ ఉంటే పర్లాకిలో విజిట్ అవునే దువ్వాడ హైదరి, దువ్వాడ నవీన పేర్లు 2 డాక్యుమెంట్, పర్లాకిలో ల్యాండ్.
ఆవిడ చెప్పారు ఇల్లు మీ పేరు మీద ఉందని ఆవిడ.
ఇల్లు ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక 15 లక్షల రూపాయలు లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ కాదు. నేనేమన్నానంటే వీలు నెంబర్ రాసుకోను, వీలు నెంబర్ రాసి ఇచ్చేస్తాను, నేను అప్పు తీర్చిస్తాను, తీర్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ ముందు కూడా చెప్పాను, ఒప్పుకుంటే ఈ నిమిషమే రెడీ. ఈ నిమిషమే వీలు నామా రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం మీ సమక్షంలో నేను రెడీ. ఇంకేటున్నాయో నా పేరున ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ. కానీ ఈ బిల్డింగ్ అని రాసిస్తే, నేను ఎందుకు రాసేవట్లేదంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని.